Hi, welcome to my channel. So first time ఎవరైనా కనుక నా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో ప్లీజ్ సబ్స్క్రైబ్, ఓకేనా? ఈ వీడియోలో అయితే నా blackbeads కలెక్షన్ చూపించబోతున్నాను. సో అందులో first model, first design, my handmade design వచ్చేసి ఈ ట్రెడిషనల్ మోడల్ అనమాట. సో టోటల్గా అమ్మవారి కాసులు వస్తాయి, రియల్ బీడ్స్ మొత్తం మొత్తం రియల్ బీడ్స్ అనమాట. అర్థమవుతుందా? ఓకే, చూస్తున్నారు కదా, మొత్తం ఇలా మధ్య మధ్యలో cutting beads, white cutting beads వేసేసి ఇలా కాయిన్స్ వేసి మేకింగ్ చేశాను అనమాట. సో నేను బ్యాక్ క్యామ్లో చూపించడం బెటర్ అనుకుంటా, ఓకేనా? సో ఇదన్నమాట మొత్తం black diamonds, gun metal black diamonds అంటారు. మనం గోల్డ్లో కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట ఈ బ్లాక్ డైమండ్స్ అనేవి. సో జస్ట్ షార్ట్ లెంత్లో ఇలా అక్కడక్కడ కాయిన్స్, మొత్తం టోటల్గా నైన్ కాయిన్స్ వస్తాయన్నమాట.
సో అక్కడ నా కారు ఏదో దొరికింది గైస్, అది చూద్దాం ఏం దొరికిందో. ఈ కారేనా? ఈ కార్ కాదా?
చూస్తున్నారు కదా.
ఈ కారు అదేంది?
సో ఇలా ఉంటుంది డిజైన్ అయితే.
ఓ రెంచ్ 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 దొరికింది. ఈ రెంచ్తో వాడి గుండు పగలగొట్టచ్చు.
బ్లాక్ బీడ్స్ షైనింగ్ కూడా చూడొచ్చు మీరు, చాలా షైనింగ్గా ఉంటాయి అన్నమాట. అక్కడక్కడ యూస్ చేసిన వైట్ బీడ్స్ అయితే కటింగ్ బీడ్స్ అంటారు. జస్ట్ మనం మిడిల్లో వేసుకోవడానికి యూజ్ చేస్తామన్నమాట. వేసుకుంటే ఇలా వచ్చేస్తుంది అనమాట. చక్కగా ఇలా నెక్ వరకు షార్ట్ లెంత్లో మేకింగ్ చేసుకున్నాను. ఎలా ఉంది? నెక్స్ట్ ఐటెంకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ blackbeads వచ్చేసి ఇది సింపుల్ అనమాట, చాలా సింపుల్గా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఒక చిన్న లాకెట్ టైపు జడావ్ కుందన్ బిట్ అంటారు దీన్ని. సో బ్యాక్ సైడ్ చూసినట్లయితే ఇలా వస్తుంది, తెలుస్తుందా? ఇలా ఉంటుంది. ఇది సిల్వర్ మిక్స్ అనమాట. జడావ్ కుందన్ అంటే thirty to forty percent silver mix అవుతుంది అనమాట. సో ఈ పెండెంట్కి త్రీ రింగ్స్ అయితే వచ్చేసాయి. ఆ త్రీ రింగ్స్కి నేను ఈ ఎల్లో కలర్ బీడ్స్ని అయితే యాడ్ చేశాను. మొనాలిసా బీడ్స్ అంటారు, ఇవి ఒక సిలిండ్రికల్ షేప్ అనమాట. సో అలాగే సైడ్స్కి కూడా ఎల్లో కలర్ బీడ్స్ వేసాను, ఇవి కూడా మొనాలిసా. సో దానిపైన వచ్చేసి ఈ పోల్కి డ్రాప్స్ అంటారు, ఫోర్టీన్ క్యారెట్ గోల్డ్లో యూస్ చేసే మోడల్ అనమాట ఈ డ్రాప్స్ అనేవి. సో ఫోర్టీన్ క్యారెట్ రెప్లికా, ఓకేనా? ఇక్కడ ఇంకా యూస్ చేసిన వైట్ కలర్ వచ్చేసి షెల్ పర్ల్ ఉంటుంది కదా, అంటే ఆలు చిప్ప, ఆలు చిప్ప నుంచి తయారు చేసిన బీడ్స్ ఇవి, ఈ వైట్ కలర్లోవి, ఇవి కూడా రియలే. సో అన్నీ ఆల్మోస్ట్ రియల్వే ఉంటాయి బీడ్స్ నా దగ్గర. వాటన్నిటిని ఎలా యూస్ చేయాలి ఏంటి అని చూసి చేస్తుంటాను అనమాట మేకింగ్. సో ఇది చాలా సింపుల్గా ఉంటుంది, ఎల్లో కలర్.
ఆల్మోస్ట్ ఒక్కో కలర్కి ఒక్కొక్కటి అలా చూసుకొని చేస్తూ ఉంటాను అనమాట. సో ఇది ఎలా ఉంది? సో మొత్తం చూపించిన తర్వాత ఏది బాగుందో, నేను వేసుకుంటే కూడా ఏది బాగుంది అన్నది నాకైతే కామెంట్లో చెప్పండి, ఓకేనా? ఇది వేసుకుంటే ఎలా వస్తుందో చూపిస్తాను. సో ఇలా వస్తుందన్నమాట వేసుకుంటే. అన్నీ షార్ట్ లెంత్లోనే చేస్తాను కాబట్టి ఇక్కడ వరకు వస్తాయి, బాగా సింపుల్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఐటెం వచ్చేసి ఈ blackbeads అన్నమాట. ఇది కూడా జడావ్ కుందన్. సో ఇవన్నీ రియల్ కుందన్ స్టోన్స్ అన్నమాట ఇందులో వచ్చేవి.
రేయ్, పులిని దూరం నుంచి చూడాలి.
క్యాప్చర్ అవ్వట్లేదు. ఓకే, సో బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది.
రేయ్.
సిల్వర్కి ఎలా వస్తుంది, మనం సిల్వర్ వెండి చైన్స్, వెండి లాకెట్స్కి మొత్తం సీల్డ్గా సాఫ్ట్గా అలా ఉంటుంది. ఎందుకంటే ఇది సిల్వర్ బేస్ అన్నమాట. అందుకే చెప్పాను జడావ్ కుందన్ అంటే thirty to forty percent silver mix ఉంటుంది. సో ఇదన్నమాట జడావ్ కుందన్ పెండెంట్ blackbeads. చూస్తున్నారు కదా, లాకెట్ కూడా వెయిట్ ఉంటుంది, ఎందుకంటే సిల్వర్ బేస్ కాబట్టి. ఈ జడావ్ blackbeads అయితే వేసుకుంటే ఈ లెంత్ వస్తుంది అనమాట. సో మరీ షార్ట్ కాదు, మరీ లాంగ్ కాదు, కొంచెం ఓకే మీడియం. ఇది నేను చేసింది కాదు, రెడీమేడ్గా తీసుకున్నదే. సో నెక్స్ట్ ఐటెంకి వెళ్ళిపోదాం. సో నెక్స్ట్ వచ్చేసి ఈ blackbeads. ఇది వచ్చేసి బాలాజీ పెండెంట్ వస్తుంది. ఒకవైపు శంకు, ఒకవైపు చక్రము, కింద వచ్చేసి ఒక చిన్న ఫ్లవర్ పెండెంట్లా వస్తుంది అనమాట. తెలుస్తుందా? సో ఇదనమాట. ఈ పెండెంట్కి ఇలా బ్లాక్ డైమండ్స్ వేసి నేను మేకింగ్ చేశాను. ఇక్కడ ఉన్న పర్ల్స్ కూడా రియల్ పర్ల్సే. సో ఈ మధ్య మధ్యలో మధ్య మధ్యలో వేసిన పర్ల్స్ అయితే కటింగ్ బీడ్స్, ఇందాక చెప్పాను కదా, కటింగ్ బీడ్స్ అంటారు. ఇవి అక్కడక్కడ అలా యూజ్ చేయడానికి మేకింగ్లో యూజ్ చేస్తామన్నమాట. సో ఇవి కూడా మొత్తం black diamonds, gun metal. So ఈ గన్ మెటల్ బీడ్స్తో ఇది సెకండ్ ఐటమ్. ఫస్ట్ ఒకటి చూసారు కదా లక్ష్మీ అమ్మవారి కాసులతో. సో నెక్స్ట్ వచ్చేసి ఇది చేశాను అనమాట, ఈ పెండెంట్కి వేసి చేశాను. సో దీనికి చిట్టి చిట్టి క్యూట్ ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి, చూపిస్తాను. బాలాజీ ఫేస్ వస్తుంది, వెంకటేశ్వర స్వామి ఫేస్ వస్తుంది. సో ఇవన్నమాట, ఇలా ఉంటాయి ఇయర్ రింగ్స్ వచ్చేసి క్యూట్గా.
తెలుస్తుందో లేదో అసలు ఒక్క నిమిషం. సో ఇలా ఉంటుంది అనమాట ఈ Balaji pendant black beads. Ear rings కూడా క్యూట్గా ఉంటాయి. జస్ట్ కింద ఒక పర్ల్ అయితే హ్యాంగ్ చేసేసాను. చైన్లో పర్ల్స్ వేసాను కాబట్టి ఇయర్ రింగ్స్కి కూడా ఒక పర్ల్ అయితే రియల్ పర్ల్ హ్యాంగ్ చేసేసాను అనమాట. సో ఇది కూడా నాకు బాగా నచ్చిన blackbeads. So ఇది వేసుకుంటే ఇలా వస్తుంది ఈ లెంత్ వరకు, అన్నీ షార్ట్ లెంత్ అని చెప్పాను కదా. సో సింపుల్గా అన్నీ వన్ లైన్లోనే మేకింగ్ చేస్తాను నేను, నాకు వన్ లైనే ఇష్టం. సో ఇలా వస్తుంది అనమాట, చూస్తున్నారు కదా. Okay, next item. Next వచ్చేసి ఇది ఒక చిన్న పెండెంట్, విక్టోరియన్ పెండెంట్ అంటాం. ఇప్పుడు విక్టోరియన్ ట్రెండింగ్ కదా, ఆన్లైన్లో జ్యువెలరీ పర్చేస్ చేసే వాళ్ళకి బాగా ఐడియా ఉంటుంది. విక్టోరియన్ పాలిష్ వస్తుంది అనమాట. చుట్టూ ఉన్నవన్నీ moissanite stones. Moissanite stones means ఇలా బ్యాక్ అన్ని స్టోన్స్ సీల్ అయి ఉంటాయి అన్నమాట, సీల్ అయిపోయి ఉంటాయి, ఇంకా బయటికి కనిపించవు. సో అదనమాట హై క్వాలిటీ. ఈ కింద ఉన్న బీడ్స్ కూడా మంచి హై క్వాలిటీ బీడ్స్, ఈ గ్రీన్ కలర్వి. అయితే ఈ లాకెట్కి నేను ఇలా మేకింగ్ చేశాను అనమాట. ఇవి కూడా మోనాలిసా బీడ్స్, పిస్తా గ్రీన్ కలర్ ఈ లాకెట్లో ఉన్నాయి కాబట్టి ఇక్కడ కూడా ఇవి మ్యాచింగ్ వేశాను. సో ఇంకా పైన ఇవి వచ్చేసి క్రిస్టల్స్ అన్నమాట. సైజు త్రీ ఎంఎం ఎంతో ఉంటుంది, అది నాకు తెలీదు. సో ఆ క్రిస్టల్స్కి కూడా మధ్యలో అక్కడక్కడ వైట్ కటింగ్ బీడ్స్ వేసేసి షార్ట్ లెంత్లో మేక్ చేశాను అనమాట. ఇలా ఫోర్ రింగ్స్ హుక్ అయితే వేస్తాను మ్యాక్సిమం. వన్ ఇంచ్ ఉంటుంది ఇది. వన్ ఇంచ్ ఉంటే మనం కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట లెంత్ని వేసుకున్నప్పుడు, కొంచెం షార్ట్ కానీ లేదా కొంచెం కిందకి కానీ. సో ఇది వేసుకుంటే ఎలా ఉంటుందో చూస్తాను. ఇలా వచ్చేస్తుంది. సో పిస్తా కలర్ డ్రెస్ శారీస్ కానీ ఉంటే పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది అనమాట. ఈ పెండెంట్ రియల్గా అయితే చాలా లుక్ బాగుంటుంది, వీడియోలో తెలుస్తుందో లేదో, రియల్ లుక్ అయితే చాలా బాగుంటుంది. ఓకేనా. సో నెక్స్ట్ ఐటమ్, నెక్స్ట్ వచ్చేసి ఇలా ఇలా మల్టీ కలర్లో చేశాను. ఫోర్ కలర్స్ కదా, one two three four four colours మిక్సింగ్లో చేశాను అనమాట, మల్టీ కలర్ సెట్ లాగా ఉంటుందని. సో ఇది వచ్చేసి పెండెంట్ పింక్ స్టోన్తో వస్తుంది, మధ్యలో మిడిల్లో చుట్టూ వైట్ అన్కట్స్, వీటిని వాటర్ అన్కట్స్ అంటారు. అంటే ట్రాన్స్పరెంట్గా అనిపిస్తాయి అన్నమాట, స్టోన్స్ ఉన్నా కూడా లేనట్టుగా అలా అనిపిస్తుంది. కింద వచ్చేసి ఒక పర్ల్ హ్యాంగ్ చేశాను. ఇంకా చూ ఇటువైపు పెండెంట్కి అటు ఇటు చిన్న పర్ల్స్ వేసాను అనమాట, అటు ఇటు కదలకుండా. ఇంకా క్రిస్టల్స్తో ఇలా మేకింగ్ చేశాను. ఇవి కూడా మొనాలిసా బీడ్సే, బాగుంటాయి చాలా. మొనాలిసా అంటే త్రీ డీ మొనాలిసా అంటే ఇలా ఒక లోపల ఒక లైట్ ఉన్నట్టుగా అట్లా అనిపిస్తుంది అనమాట. త్రీ డీ అంటారు వీటిని, త్రీ డీ మొనాలిసా బీడ్స్ అంటారు. ఇవి కూడా మంచి హై క్వాలిటీ అనమాట. సో ఇలా ఇది కూడా షార్ట్ లెంతే, మధ్యలో అక్కడక్కడ ఒక్కొక్క మొనాలిసా బీడ్కి అటు ఇటు గోల్డ్ బాల్స్ అనమాట, గోల్డ్ బాల్స్ అంటారు వాటిని. అటు ఇటు ఒక్కొక్క గోల్డ్ బాల్ వేసి మొనాలిసా బీడ్ని యాడ్ చేశాను. పైన అయితే దీ ఈ బీడ్స్కి అయితే గుత్తులు కూడా వస్తాయి పైన. ఆల్రెడీ మేకింగ్ చేసి ఉన్నవి ఈ బీడ్స్, వాటిని నేను ఇలా యూస్ చేశాను అనమాట. సో ఇలా షార్ట్ లెంత్లో వచ్చేసింది. దీనికి కూడా ఫోర్ రింగ్స్ హుక్ అయితే వేసేసాను. సో ఇది వేసుకుంటే ఎలా ఉంటుందో చూపిస్తాను అనమాట. మల్టీ కలర్ శారీస్ కానీ లేదా ఏవి మ్యాచింగ్ లేవు అనుకున్నప్పుడు కానీ ఇలా మల్టీ కలర్ సెట్ ఉంటే అన్నిటి మీదకి వెళ్ళిపోతుంది కదా. సో ఆ ఉద్దేశంతో మల్టీ కలర్లో మేక్ చేశాను ఇలా. సో ఇలా బాగుంటుందన్నమాట. ఎలా ఉంది? బాగుంది కదా. సో మళ్ళీ నెక్స్ట్ ఐటెంకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ వచ్చేసి సింపుల్ పెండెంట్. అసలు చాలా బాగుంటుంది ఈ పెండెంట్ అయితే. కెంపు స్టోన్స్ అంటాం కదా, అలాంటి కెంపు స్టోన్స్, కెంపు స్టోన్స్ హాఫ్ మూన్ లాగా వస్తుంది పెండెంట్ అయితే. ఇక్కడ వచ్చేసి గ్రీన్ స్టోన్, చుట్టూ వచ్చేసి ఫిక్స్డ్ పర్ల్స్. ఇవి కదలవు అనమాట, ఫిక్స్డ్గా చుట్టేస్తారు. సో ఈ పెండెంట్కి ఇలా ఒక బ్లాక్ బీడ్, ఇదైతే నా హ్యాండ్మేడ్ ఏం కాదు, రెడీమేడ్గా తీసుకున్నదే. కట్టుతీగ, కట్టుతీగ మేకింగ్లో బ్లాక్ బీడ్స్ అనమాట ఇది. సో కట్టుతీగ అంటే తెలిసే ఉంటుందిగా, గోల్డ్లో కూడా చేస్తారు కాబట్టి. సో ఇలా వచ్చేస్తుంది మొత్తం. ఇది కొంచెం లెంత్ ఉంటుంది చైన్. సో దీనికి జస్ట్ ఇలా జస్ట్ రింగ్ వేశారు, హుక్ వేశారు, రింగ్స్ ఏమి ఉండవు. ఎందుకంటే కొంచెం లాంగ్ లెంతే వచ్చింది కాబట్టి ఇంకా ఎక్స్ట్రా రింగ్స్ ఏమీ యాడ్ చేయలేదన్నమాట వాళ్ళు. సో ఇది వేసుకుంటే కొంచెం లాంగ్ లెంత్ అన్నాను కదా, సో ఇక్కడ వరకు వచ్చింది. ఇంత ఇంతకు ముందు అన్నీ ఇక్కడ వరకు ఇక్కడ వరకు వచ్చాయి. ఇది కొంచెం లాంగ్, ఒక one inch one inch extra ఉంటుంది. సో ఇది కూడా సింపుల్గా బాగుంటుంది, సింగిల్ లైన్ కట్టు తీగ బ్లాక్ బీడ్స్ అనమాట.
నెక్స్ట్ ఐటెం చూసేద్దాం. నెక్స్ట్ అయితే ఇది ఇది కూడా అంతే, బ్లాక్ విక్టోరియన్ పాలిష్ అంటారు. అంటే బ్లాక్గా ఉంటుంది దీన్ని పాలిషే అంతా, అంతేగాని నల్లగా ఉంది నల్లబడిపోయింది అనుకోవద్దు. విక్టోరియన్ అంటే అందులో చాలా డిఫరెంట్ క్వాలిటీస్ ఉంటాయి. బ్లాక్ పాలిష్ ఉంటుంది, మెహందీ పాలిష్ అంటారు, అది ఒకటి ఉంటుంది. సో అలా చాలా ఉంటాయి అన్నమాట. ఇది కూడా బ్లాక్ పాలిష్, ఇందాక చూపించాను కదా, ఈ పెండెంట్ కూడా విక్టోరియన్లో బ్లాక్ పాలిష్. సో అలాగే ఇది కూడా చిన్న క్యూట్ విక్టోరియన్ పెండెంట్. దీనికి వచ్చేసి చిన్న పర్ల్ హ్యాంగ్ చేశాను. దీనికి వేరే బీడ్ వచ్చింది, అది పోయిందనమాట. సో ఇంకా నేను పర్ల్ అయితే హ్యాంగ్ చేశాను. ఇటు ఇటు పింక్ కలర్ బీడ్స్ వచ్చేస్తాయి. ఇంక ఇదంతా ఇలా బ్లాక్ బీడ్స్ ఇలా వస్తుంది. ఇది రెడీమేడ్ అనమాట, కొన్నదే, నా హ్యాండ్మేడ్ కాదు. సో ఇక్కడ ఇక్కడ వరకు ఇలా డిజైన్ వస్తుంది గోల్డ్ బీడ్స్తో అక్కడక్కడ. దీనికి వచ్చేసి ఎస్ హుక్ వస్తుంది అనమాట. గోల్డ్ చైన్స్కి ఎలా వస్తుందో ఎస్ హుక్ అలా వస్తుంది. సో ఇది వేసుకుంటే ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇది కూడా వేసుకుంటే ఇలా, ఇది కూడా కొంచెం లాంగ్ లెంత్ అనమాట. షార్ట్ అయితే మరీ షార్ట్ కాదు, మరీ లాంగ్ కాదు, సో మీడియం. మీకు ఒక టిప్ చెప్పాలా, అదేంటంటే ఒకవేళ మీరు కూడా ఏదైనా చైన్స్ తీసుకుంటే అవి కొంచెం లాంగ్గా ఉన్నాయి, షార్ట్ చేయడం కుదరదు అనుకుంటే, కానీ మీకు షార్ట్ పెట్టుకోవాలనుకుంటే ఏం చేయాలంటే మనకి ఎంత లెంత్ కావాలో అంత అడ్జస్ట్ చేసుకొని ఇక్కడ బ్యాక్ ఏం చేస్తామంటే రెండు రెండు కలిపి టిక్ టాక్ పిన్స్ ఉంటాయి కదా మన దగ్గర, ఆ పిన్ని పెట్టేస్తే అది ఇంకా అలాగే ఫిక్స్డ్గా ఉంటుందన్నమాట. ఎంత లెంత్ కావాలో అంత అడ్జస్ట్ చేసుకోండి ఫస్ట్. అప్పుడు చక్కగా నెక్ వరకు పై వరకే వస్తుంది, మనం మనకి నచ్చిన లెంత్లో కూడా ఉంటుంది. ఓకేనా? టిప్ నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ బ్లాక్ బీడ్స్ చూసేద్దాం. So this is one of the cute black beads అనమాట. చాలా క్యూట్గా, సింపుల్గా, ఎలిగెంట్గా కూడా ఉంటుంది. ఇదేంటంటే Mona Lisa Mona Lisa pumpkin shape. Pumpkin shape కనిపిస్తుందో లేదో నేను బ్యాక్ కెమెరా చూపిస్తాను. పంప్కిన్ షేప్లో మొనాలిసా బీడ్ అనమాట, త్రీ డి మొనాలిసా ఇందాక చెప్పినట్టుగా. సో దానికి అటు ఇటు క్యాప్స్ వేసేసి ఇంకా టోటల్ బ్లాక్ బీడ్స్ మొత్తం కట్టు తీగ అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది.
పంకిన్ షేప్ నేను చూపిస్తాను. పంకిన్ షేప్ చూస్తున్నారా, అర్థమవుతుందా? పంకిన్ గుమ్మడికాయకి ఎలా ఉంటాయి గీతలు, సో అలా ఉంటుంది అనమాట పంకిన్. అసలు బాల్ మొనాలిసా అంటే ఎంత బాగుంటాయో తెలుసా, త్రీ డి మొనాలిసా బీడ్స్. అసలు ఆ లోపల ఏదో లైట్ ఉన్నట్టే అలా వెలుగుతున్నట్టే ఉంటుందన్నమాట. చాలా బాగుంటాయి మొనాలిసా బీడ్స్ అనేవి, ఏ షేప్లో ఉన్నా సరే ఆ లైటింగ్ అనేది మాత్రం పోదన్నమాట. ఇలా వస్తుంది ఒక చిన్న బీడ్తో blackbeads అన్నమాట. సో ఇది కూడా ఇలా వస్తుంది. ఇది కూడా మరీ షార్ట్ కాదు, కొంచెం కిందకు వస్తుంది అనమాట. సో ఏ blackbeads అయినా సరే మనం పైకి పెట్టుకోవాలనుకుంటే ఇందాక చెప్పిన టిప్ యూజ్ చేయండి. నేనైతే అలానే చేస్తాను. ఇంకొంచెం పైకి ఉండాలనుకుంటే ఇలా అడ్జస్ట్ చేసుకొని బ్యాక్ సైడ్ ఏమో టిక్ టాక్ పిన్ పెట్టేస్తాను అనమాట. అది ఇంకా అలానే ఉంటుందన్నమాట. అలా ఓకేనా? టిప్ నచ్చిందా? Okay, next. So next వచ్చేసి ఈ పెండెంట్ చూసారు, అసలు ఎంత బాగుంటుందో. రియల్ లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇదే పెండెంట్ షేప్లో సేమ్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయన్నమాట. తర్వాత సేమ్ మ్యాచింగ్ చేసి సేల్ చేశారు. సో ఈ పెండెంట్ కూడా చుట్టూ ఫిక్స్డ్ పర్ల్స్ వస్తాయి, కదలవన్నమాట. కింద మాత్రం ఒక చిన్న హ్యాంగింగ్ వచ్చేస్తుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇలా ఇటు pink green two colours beads, తర్వాత ఇలా two lines of blackbeads వచ్చేస్తాయి. ప్లెయిన్గా వచ్చేస్తాయి బీడ్స్ అనేవి, కట్టు తీగ కాదు. సో దీనికి ఈ పెండెంట్, ఈ పెండెంట్ అసలు చాలా బాగుంటుంది. సో ఇది వేసుకుంటే ఎలా వస్తుందో చూపిస్తాను. సో ఇలా వస్తుంది అన్నమాట ఈ blackbeads. చూసారు కదా, అసలు పెండెంట్ లుక్ ఎంత బాగుంటుందో రియల్గా అయితే. మొత్తం అన్కట్ స్టోన్స్ వస్తాయి చుట్టూ లోపలైతే. ఓకే, నెక్స్ట్ ఐటెంకి వెళ్ళిపోదాం. సో నెక్స్ట్ కూడా ఒక ఒక చిన్న సింపుల్ అనమాట blackbeads. Pink, ఇందాక ఆరెంజ్ కలర్ చూసాను కదా, సేమ్ అదే Mona Lisa pumpkin bead pink అనమాట. బేబీ పింక్ కలర్ వస్తుంది. Baby pink colour Mona Lisa pumpkin bead. ఇంకా ఈ blackbeads మొత్తం కట్టు తీగ వస్తాయి అన్నమాట. ఇది కొంచెం షార్ట్, దాంతో కంపేర్ చేస్తే కొంచెం షార్ట్.
కొంచెం లెంత్ అనేది డిఫరెంట్ అయితే డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఓకేనా? సో ఇలా వస్తుందన్నమాట పంప్కిన్ బీడ్. ఓకే, సో ఇవన్నమాట నా దగ్గర ఉన్న blackbeads, నేను మేకింగ్ చేసిన blackbeads అయితే ఇవన్నమాట. సో ఇంకా నేను చాలా హ్యాండ్మేడ్ వేరే బీడ్స్ కలెక్షన్ అయితే చేశాను, అవి కూడా ఇంకొక వీడియోలో పోస్ట్ చేస్తాను అనమాట, ఇంకొక వీడియో. సో ఈ blackbeads కలెక్షన్ ఎలా ఉంది, మీకు ఏ blackbeads బాగా నచ్చింది అన్నది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అసలు ఈ వీడియో నచ్చిందా లేదా, నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి, ఓకేనా? అలాగే అలాగే ఈ blackbeads అన్నిట్లో నాకైతే ఈ కాసుల blackbeads అయితే బాగా ఇష్టం. సో మీకు ఏది ఇష్టమా, ఏది నచ్చింది బాగా అన్నది కామెంట్లో అయితే తప్పకుండా నాకు తెలియజేయండి. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని నా హ్యాండ్మేడ్ ఐటమ్స్ అనేవి మీకు చూపిస్తాను. సో సబ్స్క్రైబ్ చేసుకుంటే తప్పకుండా బెల్ కూడా కొట్టండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా, ఏ షార్ట్ పెట్టినా కూడా వెంటనే మీకు రీచ్ అవుతుంది, ఓకేనా? అంతే కదా, ఇంకేం లేదు కదా. Thanks for watching. Bye.